రిలేషన్షిప్ స్ట్రాంగ్గా ఉండాలంటే what are at least three four things that you believe in?
Trust.
హ్మ్.
Definitely trust అనేది ఉండాలి ఇద్దరికి. అబ్బాయికి కానీ, అమ్మాయికి కానీ. ఎన్ ఆహ్, ఆ ట్రస్ట్ ఉన్న ఉంది అనుకో, అంతే ఆహ్, ట్రస్ట్ ఉంది అనుకో, అది బ్రేక్ కూడా చేయకూడదు. అస్సలు చేయకు అది అది చేశారనుకో ఇంక అసలు రిలేషన్‌లో ఉన్నా సరే లేనట్టే అది ఇంకా. That is really important. And as you s- asked me understanding. అంటే చ- అండర్‌స్టాండింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక్కొక్కసారి కోట్లొచ్చి పడిపోతూ ఉంటాయి. ఒక్కొక్కసారి డబ్బులు రూపాయి ఉండదు. అయినా సరే నువ్వు ఆ మనిషితో ఉన్నావు అంటే that is called love. అది ఏదో చాలామంది అంటారు, ఆ డబ్బు చూసి చేసుకుంది, లేకపోతే డబ్బు చూసి చేసుకున్నాడు అని చెప్పి. అవన్నీ చూసి చేసుకున్న ఎప్పుడు నిలబడతాయో లేదో తెలీదు కానీ, ఎప్పుడైతే నువ్వు ఒక మనిషిని మనిషిలా ప్రేమిస్తావో, ఏమి చూడకుండా అవి నిలబడతాయి అనిపించింది నాకైతే. యాహ్! సో ఆహ్, పేషెన్స్, Honesty yeah!
ఇంకా లైక్ వ హానెస్టీ?
ఎ అన్నీ. అంటే పెళ్ళనేది నా ఇప్పుడు ఇల్లుకి నాలుగు స్తంభాలు ఎంత ఇంపార్టెంటో అన్నీ అంతే ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే. జస్ట్ ప్రేముంటే సరిపోద్దంటే ప్రేముంటే సరిపోదు. తిండి ఎక్కడి నుంచి వస్తది ప్రేముంటే?
హ్మ్.
So, financial is really important. ఆహ్, ట్రస్ట్ అండ్ పేషెన్స్. మా రిలేషన్‌లో మెయిన్‌గా పేషెన్స్ అనమాట. నాకు మేమిద్దరం చాలా డిఫరెంట్ పర్సనాలిటీస్. నేను ఆవకాయ అయితే తను మెక్సికన్ పిజ్జా.
<chuckles>
సో, ఇద్దరం కలవాలి అంటే ఒకరోజు తను తగ్గాలి, ఒకరోజు నేను తగ్గాలి. సో, అలా అడ్జస్ట్ అవుతూ ఉంటే it's a beautiful life.
సరిపోతుంది.
Yeah!